తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రంగం సిద్ధమవుతోంది. తాజాగా సర్పంచులు, వార్డుల సభ్యుల పదవులకు సంబంధించిన రిజర్వేషన్ల నిర్ధారణ ప్రక్రియ కీలక దశకు చేరుకుంది. జిల్లాల స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీలకు స్థానాల కేటాయింపు ప్రక్రియ శుక్రవారం నాటికి విజయవంతంగా పూర్తయింది. రిజర్వేషన్ల కేటాయింపు కోసం అధికారులు వివిధ గణాంక నివేదికలను ప్రామాణికంగా తీసుకున్నారు. ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల కోసం 2011 జనాభా లెక్కల ఆధారంగా స్థానాలను కేటాయించారు. బీసీ రిజర్వేషన్ల కోసం 2024లో నిర్వహించిన తాజా కులగణన సర్వే నివేదికలను పరిగణనలోకి తీసుకున్నారు. గతంలో రిజర్వ్ చేసిన స్థానాలను రొటేషన్ విధానం ప్రకారం మార్చాల్సి ఉన్నందున పాత జాబితాను నిశితంగా పరిశీలిస్తూ తాజాగా స్థానాలను కేటాయించారు. రిజర్వేషన్ల నిర్ధారణలో ఈసారి బీసీ కేటగిరీకి సంబంధించిన కోటాలో కీలకమైన మార్పు జరిగింది. గత సెప్టెంబర్లో ప్రాథమికంగా ఖరారు చేసిన రిజర్వ్డ్ స్థానాల జాబితాలో బీసీ కేటగిరీకి 42% స్థానాలు కేటాయించారు. తాజాగా పూర్తి చేసిన కసరత్తులో బీసీ కేటగిరీ స్థానాలను 22.3%కి తగ్గించారు. దీనివల్ల బీసీలకు కేటాయించాల్సిన మిగిలిన 19.7% సీట్లను జనరల్ కేటగిరీ కిందకి మార్చారు. ఈ కసరత్తులో భాగంగా నేడు మహిళా రిజర్వ్డ్ స్థానాలను ఎంపిక చేసి మొత్తం తుది జాబితాను ఖరారు చేస్తారు. ఆ తర్వాత వెంటనే జిల్లాల వారీగా నిర్ధారణ అయిన రిజర్వేషన్ల జాబితాను రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ సంచాలకురాలి కార్యాలయానికి పంపిస్తారు. అయితే ఈ రిజర్వేషన్ల జాబితా ఇప్పుడే అధికారికంగా విడుదల కాదు. ఈ నెల నవంబర్ 24న గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణపై హైకోర్టు తీర్పు వెలువడనుంది. ఆ తర్వాత రోజు నవంబర్ 25న జరిగే రాష్ట్ర మంత్రిమండలి సమావేశంలో హైకోర్టు తీర్పునకు అనుగుణంగా ఎన్నికల నిర్వహణపై కీలక నిర్ణయం తీసుకుంటారు. కేబినెట్ నిర్ణయానికి అనుగుణంగా రిజర్వేషన్లపై మరోసారి కసరత్తు చేసి అధికారికంగా తుది జాబితాను ప్రకటించాలని ప్రభుత్వం యోచిస్తోంది. దీంతో సర్పంచ్, వార్డు సభ్యుల పదవులకు పోటీ చేయాలనుకునే ఆశావహులంతా హైకోర్టు తీర్పు, కేబినెట్ నిర్ణయం, తుది రిజర్వేషన్ల జాబితా కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. మొత్తంగా డిసెంబర్ తొలి వారంలోగా ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్స్ ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి.